ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? మీ జీవితంలో ఆశ్చర్యకార్యములు ఎప్పుడు చూస్తారంటే ప్రభువును బాగా అర్థం చేసుకోవాలి. ఆయన చేసే కార్యములను కళ్ళారా చూడాలంటే ఆయన హత్తుకొని ఉండాలి. ఆయన ఏం చేయబోతున్నాడో, మీ విషయంలో ఏం కృప చూపించబోతున్నాడో, ఏమి ఇవ్వబోతున్నాడో ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రభువును మంచిగా నువ్వు అర్థం చేసుకున్నప్పుడు ఆయన్ను బాగా హత్తుకోగలవు, ఆయన ఆనుకోగలవు, ఆయనతో పాటు నడవగలవు. చూడండి, ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ మాట పౌలు భక్తుడు అంటున్నాడు. చూడండి, ఆయన చెప్తున్న మాట ఏంటంటే ఎల్లప్పుడూ ఆనందించమంటున్నాడు. మనం చేసేది ఏంటంటే ఎల్లప్పుడూ ఏడుస్తూ ఉంటాం, ఎల్లప్పుడూ బాధపడతా ఉంటాం, ఎల్లప్పుడూ చింత పెట్టుకొని దిగులు పెట్టుకొని కృంగిపోతూ ఉంటాం. కానీ ఈ మాట పౌలు భక్తుడు ఎక్కడ రాశాడు తెలుసా? ఆయన చెరసాల్లో వేస్తే మరి ఆయనకు భోజనం పెట్టలేదంట చాలా రోజులు, మరి నీళ్ళు ఇవ్వలేదంట. చూడండి, ఆ ఇబ్బందిలో, ఆ ఆకలిలో, ఆ దాహంలో, ఆ బంధకంలో ఉన్నా కూడా ఈ మాట ఎలా రాయగలిగాడో ఒకసారి ఆలోచించండి. ఆయన ఏసీ రూమ్లో కూర్చొని రాయలేదు, పరుపు మీద పడుకొని ఈ మాట రాయలేదు, మంచి ఒక బిల్డింగ్లో కూర్చొని ఈ మాట రాయలేదు. కానీ బంధకములలో నలిగిపోతూ శ్రమ అనుభవిస్తూ దేవుని కొరకు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ఎల్లప్పుడూ ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించడం అనే మాట అద్భుతమైన మాట కదా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, శ్రమ వచ్చిందని మీరు ఆనందం కోల్పోకండి, బాధ వచ్చిందని సంతోషం కోల్పోకండి. నీ దేవుడు బాధ వెనకాలనే ఆనందాన్ని అద్భుతంగా నీకు దాచి ఉంచుతాడు. శ్రమ వెనకాలనే ఆశీర్వాదం గొప్పగా దాచి ఉంచుతాడు. మనం శ్రమనే చూస్తూ ఉంటాం, మన ఆ బాధనే చూస్తూ ఉంటాం, ఆ రోగాన్ని చూస్తూ ఉంటాం. దాని వెనకలున్న స్వస్థతను కానీ, దాని వెనకలున్న ఆశీర్వాదాన్ని కానీ మనము చూడకుండా మాట్లాడుతూ, ఏంటి యేసుప్రభు ఇలా చేస్తున్నాడు, ఆయన నమ్ముకున్నా కూడా ఈ కష్టాలేంటి, ఆయన ఆరాధిస్తున్నా కూడా ఈ శ్రమలేంటని దేవుణ్ణి విడిచి పారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు అలా చేయకూడదని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభు చెప్తున్న మాట, ఎల్లప్పుడూ ఆనందించు. శ్రమ వచ్చిందా ఆనందించు, బాధ వచ్చిందా ఆనందించు, శోధన వచ్చిందా ఆనందించు. దాని తర్వాత ఆశీర్వాదం కూడా నువ్వు అనుభవించబోతున్నావు అని గుర్తుపెట్టు. దాని వెనకాల అద్భుతం ఉంటుందండి. ఏది లేకుండా ప్రభు నీ దగ్గరికి ఏది పంపించడు. దుఃఖాన్ని పంపించి నిన్ను నలిపే దేవుడు కాదు. శ్రమను పంపించి నిన్ను మరి మరి కృంగదీసే దేవుడు కాదు. నీ దేవుడు ఎవరు అంటే ఆ దాని వెనకాలని ఆశీర్వాదాన్ని గొప్పగా నీకు దాచి ఉంచే దేవుడు. చూడండి, దావీదు మరి గొల్యాతుని చంపడానికి వెళ్తే గొల్యాతు వెనకలున్న సింహాసనాన్ని చూస్తున్నట్టు దావీదు. మరి గొల్యాతు కనిపించట్లేదని, గొల్యాతును హతమారిస్తే సింహాసనం ఎక్కిస్తాడని దాన్ని దావీదుకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే అతనికి దేవుని గురించి బాగా తెలుసు.
గొప్ప ఆశీర్వాదం గొల్యాతు వెనకల పెట్టాడు. ఈరోజు భయపడకండి, బాధ వచ్చిందని శ్రమ వచ్చిందని దూరం అయిపోకండి. ఇంకా ప్రభువును హత్తుకోండి, ఇంకా ప్రభువులో ఆనందించండి, ఇంకా ప్రభులో బహుగా సంతోషించండి. దాని ద్వారా నువ్వు పొందబోయే మేళ్ళన్నీ కూడా ఆశ్చర్యపోయేలా ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఇలాంటి ఆనందం, ఇలాంటి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రతి విషయంలో ఆనందించే భాగ్యమును అనుగ్రహించు, సంతోషించే కృపను అనుగ్రహించు. బాధ వెనకాల ఆశీర్వాదం ఉంటుందని తెలియజేసి బహుగా నీలో ఆనందించే భాగ్యం ప్రతిరోజు దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయములలో ఫలింపజేయునుగాక. ఆమేన్.